నీ వాగ్దానం నీ శక్తితో కాదు, దేవుని శక్తితో నెరవేరుతుందని నువ్వు మర్చిపోకూడదు కదా. మనకి అనేకమైన వాగ్దానాలు ఈ లోకంలో దేవుడు ఇస్తాడండి. ఈ లోకంలో మనం ఉన్నప్పుడు అనేకమైన వాగ్దానాలు దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. కానీ ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేరాలంటే మన శక్తి మీద మనం ఆధారపడితే ఏమీ నెరవేరదు. కానీ దేవుడి శక్తి మీద నువ్వు నేను ఎప్పుడైతే ఆధారపడతామో అది నెరవేరబడుతుంది. సంఖ్యాకాండం పదమూడో అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఒక వాగ్దానాన్ని ఇచ్చారు. ఏమనంటే, యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చాను, నేను ఇశ్రాయేలుకి ఇచ్చుచున్న కనాను దేశమును సంచరించి చూచుటకు నీవు మనుషులను పంపుము. వారి పితరుల గోత్రములో ఒక్కొక్క దాని నుండి ఒక్కొక్క మనిషిని మీరు పంపవలెను. వారిలో ప్రతివాడు ప్రధానుడై ఉండవలెను. నేను ఏదైతే వాగ్దానం చేశానో ఆ దేశం ఎలా ఉందో చూడడానికి గోత్రంలో ప్రధానమైన వారిని నువ్వు పంపాలని వాగ్దానం ఇచ్చాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత వారు ఆ యొక్క మనుషుల్ని చూస్తున్నారు, కానీ దేవుడి శక్తిని వారు చూడలేకపోయారు. దేవుడి యొక్క గొప్పతనాన్ని వారు చూడలేకపోయారు. దేవుడు ఎంత గొప్ప దేవుడు, మేము ఎన్నో అద్భుత కార్యాలు చూసాం. ఐగుప్తు నుంచి వచ్చేటప్పుడు మా పితరులు ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చూశారు. కానీ అవన్నీ మర్చిపోయి వారు వారి శక్తి మీద ఆధారపడ్డాడు, కానీ దేవుని శక్తి మీద ఆధారపడలేదు. నువ్వు నేను కూడా నీ జీవితంలో అనేకమైన వాగ్దానాలు ఉన్నప్పుడు నువ్వు ఏ విధంగా ఉండాలో తెలుసా? దేవుని శక్తి మీద నువ్వు నేను ఆధారపడినట్లయితే దేవుడు తప్పకుండా ఆ వాగ్దానాన్ని నీ జీవితంలో నెరవేరుస్తారు. రెండులో ఫస్ట్ పాయింట్ చూసినట్లయితే, నీ పరిస్థితుల కన్నా దేవుడు గొప్పవాడు అని గ్రహించు. వారు ఒక పన్నెండు మంది వెళ్ళి ఆ యొక్క దేశంలో, వాగ్దాన దేశంలో నలభై రోజులు అక్కడ ఉన్నారు కదండి. నలభై రోజులు అక్కడ ఉండిన తర్వాత తిరిగి వచ్చేటప్పుడు మోషే చెప్తారు, అక్కడ కొన్ని పండ్లను తీసుకురండి, అక్కడ వాటిని ఎలా ఉన్నాయో తీసుకొని రండి అని చెప్పినప్పుడు వారు అవన్నిటిని తీసుకొచ్చి చూపిస్తారు. చూపించి అక్కడ వారు ఈ విధంగా వచ్చిన తర్వాత ఇశ్రాయేల్ సమాజం అంతటిలో అందరి ముందు ఈ విధంగా చెప్తారు. సంఖ్యాకాండము పదమూడో అధ్యాయము ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు వచనాలు. అయితే అతనితో కూడా పోయిన మనుషులు, ఆ జనులు మనకంటే బలవంతులు, మనము వారి మీదకి పోజాలము, మరియు వారు సంచరించి చూచిన దేశం గురించి ఇశ్రాయేలీయులతో చెడ్డ సమాచారం చెప్పి, మేము సంచరించిన దేశము మన నివాసులకు భక్షించు దేశము, దానిలో మాకు కనబడిన వారందరూ ఉన్నత దేహులు, వారి ఎదుట మేము మిడతల వలె ఉన్నాము. చూసారా, వారు ఆ యొక్క పరిస్థితుల కన్నా దేవుడి శక్తి గొప్పదని మర్చిపోయాడు. దేవుడు గొప్పవాడు, మనము వారి ఎదుట ఒక మిడతల్లాగా ఉన్న, వారు మన ఎదుట వారు బలవంతులుగా ఉన్న దేవుడు ఎంతగానో గొప్ప కార్యాలు చేసి మనందరినీ ఆ యొక్క వాగ్దాన దేశంలోనికి తీసుకు వెళ్తారు అన్న ఆలోచన వారికి పోలేదండి. మనము కూడా వాగ్దానం ఉంటుంది, కానీ వాగ్దానము మన శక్తితో, మన యొక్క ఆలోచనలతో ఆ వాగ్దానం ఎక్కడ నెరవేరుతుంది అని అనుకుంటాం. కానీ లేనిది ఉన్నట్లుగా శూన్యముల సమస్తాన్ని చేయగలిగిన గొప్ప దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నామని మనం అనేక సార్లు మర్చిపోతామండి. దేవుడు ఈరోజు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, నీ యొక్క పరిస్థితుల కన్నా దేవుడి శక్తి గొప్పదని గ్రహించు. రెండులో బి చూసినట్లయితే నీ జ్ఞానం నీ శక్తి మీద ఆధారపడితే నీకు దుఃఖము కలుగుతుంది కదా. మన యొక్క వాగ్దానాలు నెరవేర్చబడాలంటే మన యొక్క జ్ఞానం మన యొక్క శక్తి మీద మనం ఆధారపడి ఆ వాగ్దానం నెరవేర్చు కోసం సిద్ధపడతా ఉంటే ఏం జరుగుతుందో తెలుసా? చివరికి దుఃఖమే కలుగుతుంది, చాలా డిసప్పాయింట్ వస్తుంది. అదే జరిగింది ఇశ్రాయేల్ ప్రజల జీవితంలో కూడా. వారందరూ వారి యొక్క శక్తితో ఆ యొక్క వాగ్దాన భూమిని గురించి మాట్లాడుతున్నారు. ఆ యొక్క శక్తితో ఆ వాగ్దాన భూమిని మేము జయించలేము, ఆ యొక్క జ్ఞానంతో వారు మాట్లాడుతున్నారు. సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయము ఒకటి రెండు వచనాలు. అప్పుడు ఆ సర్వ సమాజము ఎలుగెత్తి కేకలు వేసెను. ప్రజలు ఆ రాత్రి ఎలుగెత్తి ఏడ్చిరి. మరియు ఇశ్రాయేలులో మోషే అహరోనుపై సణుక్కొనిరి. ఆ సర్వ సమాజము, అయ్యో ఐగుప్తులో మేమేమి చావలేదు, ఈ అరణ్యంలో మేమేలా చావలేదు, మేము కత్తివాత పడినట్లు యెహోవా మమ్మును ఈ దేశంలోనికి ఎలా తీసుకువచ్చెను, మా భార్యలు మా పిల్లలు కొల్లపోవుదురు, తిరిగి ఐగుప్తులకు వెళ్ళుటకు మాకు మేలు కదా అని వారితో అనిరి. చూసారా, ఆ ఐగుప్తులో చనిపోయినా పోయేది కదా, ఆ అరణ్యంలో చనిపోయినా పోయేది కదా, ఇక్కడికొచ్చి ఆ వాగ్దాన దేశంలో వాళ్లే మనల్ని చంపేస్తారు. వారి జ్ఞానంతో వారి శక్తితో చూస్తున్నారు. ఎలుగెత్తి ఏడ్చారంట. ఎందుకండి? ఆ దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేసి ఐగుప్తు నుంచి తీసుకొస్తే ఆ వెళ్ళిన పన్నెండు మందిలో పది మంది ఆ యొక్క చెడ్డ సమాచారం చెప్పినందుకు ఆ ఇశ్రాయేలు ప్రజలందరూ ఎలుగెత్తి వేడ్చారంట. మనము కూడా మన యొక్క జ్ఞానంతో మన యొక్క శక్తి మీద వాగ్దానం నెరవేర్చబడాలని మనము కూడా ఆ విధంగా ఉంటే మనకి ఈ లోకంలో దుఃఖమే మిగులుతుంది. రెండులో సి చూసినట్లయితే దేవుని గొప్పతనాన్ని ఆధారం చేసుకోకపోతే వాగ్దానం నీ జీవితంలో ఎప్పటికీ నెరవేరదు కదా. పన్నెండు మందిలో పది మంది చెడ్డ సమాచారాన్ని చెప్పినందుకు ఇశ్రాయేల్ సమాజం అంతా ఎలుగెత్తి వేడ్చారు. వారు దేవుని గొప్పతనాన్ని ఆధారం చేసుకోలేదు, వారి యొక్క జ్ఞానాన్ని వారి యొక్క శక్తిని ఆధారం చేసుకున్నారు. వారు వారి జీవితంలో వాగ్దానం నెరవేరలేదు. సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనం, మరియు మనము నాయకుని ఒకరిని నియమించుకుని ఐగుప్తుకి తిరుగు వెళుదామని ఒకనితో ఒకడు చెప్పుకున్నారు. ఇంకా మనం వెళ్ళలేం, ఆ వాగ్దాన దేశానికి వెళ్ళలేం, మరలా మనం ఒక నాయకుడిని చేసుకొని మరలా తిరిగి బానిసలుగా ఐగుప్తు దేశానికి వెళ్ళిపోదాం అని వారిలో వారు అనుకున్నారు. వాగ్దానం నెరవేర ఇవన్నీ దేవుడు చూస్తున్నాడు కదా. ఏం జరిగిందో తెలుసా? పద్నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనంలో దేవుడు ఈ మాట చెప్తారండి. కాగా వారి పితరుల ప్రమాణపూర్వకంగా నేను ఇచ్చిన దేశమును వారు చూడనే చూడరు, నన్ను అలక్ష్యము చేసిన వారిలో ఎవ్వరును దానిని చూడరు. చూసారా, వారు దేవుని గొప్పతనాన్ని ఆధారం చేసుకొనక వారి యొక్క శక్తిని, వారి యొక్క జ్ఞానాన్ని ఆధారం చేసుకున్నారు. వారి జీవితంలో వాగ్దానం నెరవేరలేదు. నీకున్న వాగ్దానాల్లో నువ్వు ఎవరిని ఆధారం చేసుకొని వాగ్దానం కోసం సిద్ధపడుతున్నావు? నువ్వు యొక్క జ్ఞానాన్ని, నీ యొక్క స్థితిని, నీ యొక్క పరిస్థితుల్ని ఆధారం చేసుకొని ముందుకెళ్తున్నావా? దేవుడు ఎలాగైనా నా జీవితంలో ఈ వాగ్దానాన్ని నెరవేర్చగలడు అని దేవుడి యొక్క శక్తిని ఆధారం చేసుకొని ఉన్నావా? ఇశ్రాయేలు ప్రజలు వారి యొక్క జ్ఞానాన్ని, వారి యొక్క శక్తిని ఆధారం చేసుకున్నారు. వారి జీవితంలో ఆ వాగ్దానం నెరవేరబడలేదు. రెండులో డి చూస్తే నీ అవిశ్వాసమే వాగ్దానం పొందుకోలేకుండా చేస్తుంది కదండి. వారి యొక్క అవిశ్వాసమే ఎంతగా దేవుడు మా కార్యాలు జరిగించాడు, ఎంతగా ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు పది తెగుల్లో ఒక్క తెగులు కూడా మాకు రాకుండా మమ్మల్ని కాపాడి అరణ్యంలో నలభై సంవత్సరాలు మమ్మల్ని పోషించి ఈ యొక్క కనాను దేశంలో వాగ్దాన దేశానికి దేవుడు మమ్మల్ని ప్రవేశపెడతాడు అని అని విశ్వసించకుండా అవిశ్వాసం వల్లనే వారి జీవితంలో వాగ్దానాన్ని పొందుకోకుండా జరిగిందండి. ఏం జరిగిందంటే సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై, మీ శవములు ఈ అరణ్యములోనే రాలును, మీ లెక్క మొత్తము చొప్పున మీలో లెక్కింపబడిన వారందరూ అనగా ఇరవై ఏండ్లు మొదలుకొని పైప్రాయం కలిగి నాకు విరోధంగా సనిగిన వారందరూ రాలిపోదురు. యెఫున్నె కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యెహోషువ తప్ప మిమ్మను నివసింపజేయుదునని నేను ప్రమాణం చేసిన దేశంలో మీలో ఎవ్వరునూ ప్రవేశింపరు, ఇది నిశ్చయము అని దేవుడు వారికి చెప్పాడండి. ఎంత భయంకరమైన విషయమో కదా. వారి యొక్క అవిశ్వాసం, దేవుడి కార్యాలు వారి జీవితంలో చూస్తా కూడా దేవుడి గొప్పతనం మీద, దేవుడి మీద విశ్వసించలేకుండా ఉండడం వల్ల వారి జీవితంలో వాగ్దానం నెరవేరకుండా, పొందుకోకుండా, అనుభవించకుండా వారి స్థితి జరిగింది. ఎవ్వరు కూడా వెళ్ళరు. ఇరవై సంవత్సరాల కన్నా తక్కువ వయసున్న వారు మాత్రమే వెళ్తారు. అంతేకాకుండా మీతో ఉన్న యెహోషువ, కాలేబు మాత్రమే ఆ వాగ్దాన దేశంలో అడుగు పెడతారు. ఎవ్వరు కూడా ఆ వాగ్దానం దేశాన్ని పొందుకోలేరు, వాగ్దానాన్ని పొందుకోలేరు అని దేవుడు చెప్తున్నారు.